సంగారెడ్డి జిల్లా పటాన్‌చెరు నియోజకవర్గంలో 5 మున్సిపాలిటీల్లో BRS ఘన విజయం సాధించడంతో BRS ఇన్ఛార్జ్ ఆదర్శ్ రెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ విజయంపై హర్షం వ్యక్తం చేస్తూ పార్టీ శ్రేణులకు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా పటాన్‌చెరు ఎమ్మెల్యే గోడెం మహిపాల్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, నాయకులు ఎర్రడు శ్రీనివాస్ సమావేశంలో పాల్గొన్నారు. కష్టపడి పనిచేసిన కార్యకర్తలు ఈ విజయానికి కారణమని ఆదర్శ్ రెడ్డి అన్నారు. పటాన్‌చెరులో BRS పని అయిపోయిందన్న వారికి ప్రజల తీర్పే గట్టి సమాధానమని స్పష్టం చేశారు.
ఇంద్రేశం మున్సిపాలిటీకి సంబంధించి గౌరవ గోసుల శ్రీనివాస్ యాదవ్ని ఇన్ఛార్జ్ చేయడం జరిగింది. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి మమ్మల్ని ఆయన కోఆర్డినేటర్గా వేయడం జరిగింది. నిజంగా మొదటిసారి మున్సిపల్గా ఎన్నికైన తర్వాత ఇంద్రేశం ఏదైతే మొదటిసారి మున్సిపల్ ఎన్నికలు పోరాడుతుంది. అటువంటి టైంలో ఏమైందంటే కొద్దిగా అగ్ని పరీక్షలాగా అయింది. మొదలు సీట్ల విషయంలో చాలా ఇబ్బందికరం ఉండే. అయినా కానీ కొన్ని సీట్ల విషయంలో ఇవల్ల ఇంద్రేశానికి సంబంధించి 3 సీట్ల విషయంలో గౌరవ మాజీ మంత్రులైనటువంటి హరీష్ రావు గారి సూచన మేరకు, అదేవిధంగా ఆయన చేయించినటువంటి సర్వే మేరకు ఒక 3 సీట్లను ఏకపక్షంగా తీసుకొని ఇవ్వడం జరిగింది. అంటే ఏకపక్షం అంటే ఏకపక్షం కాదు, సర్వే ప్రకారము హరీష్ అన్న సూచన మేరకు ఇవ్వడం జరిగింది. ఇవల్ల అవే 3 సీట్లు గెలిచి ఇవల్ల ఇంద్రేశం మున్సిపాలిటీని కైవసం చేసుకున్నాం.
రిస్క్ తీసుకొని
కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాం, ఇబ్బందులు పడ్డాం. ఏ ఇబ్బందులు పడ్డా, ఏ ఇబ్బందులు ఎదుర్కొన్నా పార్టీ కోసం చేసినాం, పార్టీ లైన్ కోసం చేసినాం. ఎందుకంటే BRS పార్టీ బాగుండాలి, BRS పార్టీ నుంచి గెలిచినట్టయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే పటాన్‌చెరు మొదటి నుంచి BRS పార్టీ 2014 నుంచి మీరు చూడండి 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినాం ఈ ఏరియాలో. అదేవిధంగా అంతకుముందు జరిగిన కార్పొరేషన్ ఎలక్షన్లు కూడా 3 కార్పొరేటర్లు
ఎదురొడ్డి నిలబడి కలబడి దాదాపుగా రాష్ట్రంలో 700 పైచిలుకు స్థానాలు గెలుచుకున్నటువంటి BRS పార్టీ కార్యకర్తలకు, శ్రేణులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా పటాన్‌చెరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి 5 మున్సిపాలిటీల్లో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎన్ని అరాచకాలు సృష్టించినా, ఎన్ని దౌర్జన్యాలు చేసినా, ఎన్ని ఇబ్బందులకు గురి చేయాలని చూసినా వాళ్ళను తట్టుకొని ఎక్కువ సీట్లు గెలుచుకొని దాదాపుగా రెండు మున్సిపాలిటీల పూర్తి మెజార్టీతోని గెలిపించినటువంటి మా BRS పార్టీ పటాన్‌చెరు నాయకత్వానికి, కార్యకర్తలకు, శ్రేణులందరికీ, కష్టపడ్డటువంటి ప్రతి ఒక్క నాయకుడికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అరాచకాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, నిర్బంధాలు ఇవన్నిటితోని ఈ ఎన్నికలు జరిగింది. ప్రజాస్వామ్యాన్ని తెస్తా అన్నటువంటి కాంగ్రెస్ పార్టీ.
ఈ క్యాండిడేట్ సెలెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రాసెస్. ఈ క్యాండిడేట్ సెలెక్షన్ అనే దానికి మేము ఎంతో స్ట్రాటజిక్గా ఎన్నో సర్వేలు చూసి, ఎన్నో రాత్రులు నేను కానీ మా ఇన్ఛార్జీలు కానీ మేమందరం ఎవరు వస్తే క్యాస్ట్ ఈక్వేషన్ కావచ్చు, మరి ఏ రకమైన బలమైన నాయకుని పెడితే ఆ వార్డు గెలుస్తుంది అని చెప్పి మేము ఎంతో ఆలోచించి క్యాండిడేట్ సెలెక్ట్ చేసి మరి బీఫామ్లు ఇచ్చినందుకే కొత్తదనం, కొత్త వాళ్ళు రావాలి, కొత్త రక్తం రావాలి, కొత్త వారితోటి మనం ముందుకు పోదాం, కొంచెం రిస్క్ తీసుకొని అయినా సరే ముందుకు పోతామని హరీష్ రావు గారిని అడిగితే you go ahead, ఏదో ఎట్లయినా సరే మీరు రిస్క్ తీసుకున్నా సరే కానీ గెలుపు తథ్యమయ్యే రకంగా పనిచేయండి అన్నారు. అందరం కలిసి తీసుకున్న డిసిషన్ క్యాండిడేట్ సెలెక్షన్. ఆ క్యాండిడేట్ సెలెక్షన్ వరకు బాగుంది కాబట్టి వారి BRS పార్టీ పని అయిపోయింది, పటాన్‌చెరులో BRS పార్టీ పని అయిపోయిందంటే నేను ఎప్పుడు అందరికీ చెప్పుకుంటూ వస్తున్నా, పటాన్‌చెరు అనేది BRS పార్టీ అడ్డా. ఎవరు ఉన్నా లేకున్నా పటాన్‌చెరులో BRS పార్టీ ఎప్పటికీ జెండా ఉంటుంది అని చెప్పినాం. అది మరి జనరల్గా మున్సిపాలిటీ అంటే అందరూ చదువుకున్న వాళ్ళు, మరి అందరూ కూడా మంచి విజ్ఞతతోటి చదువుకున్న వాళ్ళు, ఎంప్లాయీసు, కార్మికులు ఉంటారు. మరి 5 మున్సిపాలిటీలో మరి 5కి 5 మరి BRS పార్టీ అత్యధిక సీట్లు గెలుచుకుందంటే మీరు ఆలోచించాలి. మీరందరూ కూడా మీ దీంట్లో సహకరించిన ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి చెప్తున్నాను నేను, పటాన్‌చెరు గడ్డ ఎప్పటికీ BRS పార్టీ అడ్డా. కాబట్టి మీ మరి ప్రజలందరికీ, మా BRS పార్టీ ముఖ్య నాయకులకు, మరి మా BRS పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం చెప్తారు. అందరికీ నమస్కారం. ఇవాళ పటాన్‌చెరు కాన్స్టిట్యున్సీలో 5 మున్సిపాలిటీలు జిన్నారం, గుమ్మడిదల, గడ్డపోతారం, ఇంద్రేశం, మరి అదే రకంగా ఇస్నాపూర్, అన్ని మున్సిపాలిటీస్ కూడా మరి BRS పార్టీ అత్యధిక సీట్లు కైవసం మరి వార్డ్స్ కైవసం చేసుకొని మరి రాష్ట్రంలోనే అసలు మేము 5 మున్సిపాలిటీలు అంటే ఏ రకంగా చేస్తామో అన్న భయం ఉంది. కానీ రాష్ట్రంలోనే 5కు 5 మున్సిపాలిటీలు రేపొద్దున చైర్మన్ కైవసం చేసుకునే విధంగా ప్రజలు, మరి పటాన్‌చెరు ప్రజలు మా నాయకత్వాన్ని నమ్మి మరి ఇంత పెద్ద విజయం ఇచ్చినందుకు పటాన్‌చెరు ప్రజలకు ప్రత్యేకంగా BRS పార్టీ తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
మరి దీనికి ముఖ్య కారకులైన మా నాయకులు, నా గాడ్ ఫాదర్ మరి తన్నీరు హరీష్ రావు గారు, వారు పంపిన దూత మరి నాకు వెన్నంటూ ఉంటూ ప్రతి దానికి ఏ రకమైన సమస్య వచ్చినా కూడా నేనున్నా అని చెప్పి నా వెన్నంటే ఉంటూ 5 మున్సిపాలిటీలు కూడా నా దేశం మా పటాన్చెరు కార్పొరేటర్ మా మెట్టు కుమార్ యాదవ్ గారు, మరి గుమ్మడిదల అంజయ్య యాదవ్ గారు, వారితో పాటు గడ్డపోతారం మరి బాలరెడ్డి గారు, అదే రకంగా ఇస్నాపూర్ చూస్తే శ్రీకాంత్ గౌడ్, మరి సోమరెడ్డి గారు, మరి వారితో పాటు గుమ్మడిదలలో గోవర్ధన్ రెడ్డి గారు, మరి ప్రభాకర్ రెడ్డి గారు, అందరూ కూడా మరి మేమందరం కష్టపడి ఒక 30 రోజులు గత నెల రోజుల నుంచి ఇంట్లో కూడా ఉండకుండా ప్రతి నిమిషం బయట ఉండి ఇస్నాపూర్లో కానీ ఏ మున్సిపాలిటీ అయినా ఏ రకమైన సమస్య ఉన్నా మేమందరం కలగలిపి పనిచేసినందుకే ఈ విజయం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మరి దాంతోపాటు మరి.